చింతమాను, చింతమాను చెట్టు. చింతమాను బాగుంది. గరిమిరెడ్డి అచ్చమ్మ చింతమాను. అద్దాల మేడ. ప్రవేశం లేదంట, లోపలికి లేదంట, పోయేదానికి లేదు. అదే ఆడ రాసి లేదంటే ప్రవేశం లేదని పెట్టి. ఆహా, బయటికి దారా. ఆహా, బ్రహ్మంగారు.
బ్రహ్మంగారు
బ్రహ్మంగారు స్వామి. పైకి లేదంట. అద్దాల మేడ ఫ్రెండ్స్.
ఎక్కడ పోదాము లేదంటే.
నాయన కాలజ్ఞానం
రమణమ్మా, ఏది మీ అమ్మ?
ఉంది.
ఏందే పైకి?
Rajendra రా.
వస్తున్నా. స్వామి గరిమిరెడ్డి అచ్చమ్మ గారి మ్యూజియం ఫ్రెండ్స్. జ్ఞానము లోకులు సిద్ధులు అయ్యారు స్వామి వీరబ్రహ్మేంద్ర సాధు తనకు మీరు చూడ
మాది ఇదే మచ్చమ్మ అద్దాల మేడ అచ్చమ్మ అద్దాల మేడ.
అద్దాల మేడ. ఒక కళ్యాణ
అచ్చమ్మ బయటకు వచ్చి చూసి అద్దాలు కూడా తీసుకో.
ఫ్రెండ్స్, అద్దాల మేడ. తీసుకున్నాను అద్దాల మేడ. పైకి ఎక్కిండ్రు అందరూ.
ఎట్టెక్కిండ్రో ఏమంచా
మెట్లు ఇద్ద అద్దాలు ఫ్రెండ్స్, అద్దాలు. పైకి అట్టే.
ఇట్నా ఇట్నేనా? ఎన్ని అంతస్తులు? మూడా నాలుగు ఐదు?
మూడు అంతస్తులు. అద్దాలు.
ఓ మేము పైకి పోలే.
అద్దాల
Rajendra అమ్మ బిడ్డ ఆమె దాచుడు
అద్దాల మేడ స్వామి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న అద్దాల మేడ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది అద్దాల మేడ గరివిరి వీరబ్రహ్మేంద్రస్వామి తపస్సు చేసిన ప్రదేశం ఫ్రెండ్స్. అద్దాల మేడ ఫ్రెండ్స్.
అచ్చమ్మ.
వీరబ్రహ్మేంద్ర అచ్చమ్మేమ నిజ నిజ స్వరూపం.
ఉపదేశం తీసుకున్న లక్ష్మాంబాదేవి.
పండే సో భలే ఉంది సార్. చింతకాయలు అన్నీ. అన్నదానాలు పెడతారు ఫ్రెండ్స్. వాళ్ళుగా పైన ఎక్కిండ్రు.
పైన పోయిండ్రా. అది అద్దాలు మాడి కదా, అద్దాలు మాడి.
అన్నదాన సత్రం ఫ్రెండ్స్.
అద్దాలు మాడి. స్వామి ఇట్టొచ్చి మళ్ళీ దిగి రావాలా? ఇట్టొచ్చి.
మీరు చూస్తున్నది అద్దాల మేడ గుడి ఫ్రెండ్స్. అద్దాల మేడ మ్యూజియం గుడి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఫ్రెండ్స్ దారిలోనే ఫ్రెండ్స్, సెంటర్ నుంచి 2 అడుగులు బస్ స్టాండ్ ఫ్రెండ్స్. మీరు బ్రహ్మంగారు కళాపు ఉపదేశం ఇస్తున్నారు ఫ్రెండ్స్. సిద్ధయ్య స్వాములకు విగ్రహాలు తత్వబోధన చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు మన యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది అద్దాల మేడ మూడు అంతస్తులు.
కులక్క చూడు ఊరంతరే.
చూసినా అదేలే బనగానపల్లి వద్ద ఇదేలే బనగాన.
తీసుకో తీసుకో తీసుకో. మేము పూర్వం వచ్చినావు కదా,
చింతమాన చెట్టు.
నాలుగు పక్క తీసుకో. అచ్చమ్మ ఊరని.
అచ్చమ్మ గరిమిరెడ్డి అచ్చమ్మ గారి ఇల్లు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది ఇక్కడ.
ఈ నుంచి ఇట్ట దిగిపోవాలి ఫ్రెండ్స్. పచ్చని రెడ్డి అద్దాల మేడ.
చూసినారంట వేళ అవన్నీ తీసినాను ఆ చుట్టూ లాక్కో.
పీరు సాహిబికి ఉపదేశం ఇవ్వడం, బ్రహ్మంగారు పీరు సాహిబికి ఉపదేశం ఇవ్వడం, రవ్వలకొండ సాముల వారు
మీ వంశం మరి బ్రహ్మంగారికి వచ్చేది.
మా దేవుడు ఇంటి దేవుడు.
అని నేనే.
సందర్శించి బనగానపల్లి.
మా ఇంట్లో వల్లే మేము రోజు వస్తుంలే, రోజు వస్తాం బ్రహ్మంగారి స్వామిని, అచ్చమాంబ దేవుని.
మీరు చూస్తున్న స్మార్ట్ యూట్యూబ్ ఛానల్.